కరోనా మళ్లీనా కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుబ్బారావు, సింహాచలం, రామ్మూర్తి ముగ్గురు అన్నదమ్ములు. సుబ్బారావు అందరికంటే పెద్దవాడు. ఆ తర్వాత సింహాచలం, ఆ తర్వాత రామ్మూర్తి. ముగ్గురు హైదరాబాదులోనే ఉంటున్నారు. ప్రపంచమంతా కరోనాతో వణికిపోతూ ఉంది. ఒకరి ఇంటికి ఒకరు రాకపోకలు లేవు. పలకరించుకోవడం ఫోన్లోనే. ఒక రోజున రామ్మూర్తి అన్నగారైన సుబ్బారావుకి ఫోన్ చేసి మాటల మధ్యలో తాను కరోనా రాకుండా ఉండడానికి వ్యాక్సిన్ వేయించుకున్నానని చెప్పాడు. మొన్ననే కదరా వ్యాక్సిన్ బజార్లోకి వచ్చింది, అప్పుడే నీకెలా దొరికింది అన్నాడు సుబ్బారావు. ఏమీ లేదు, మన సింహాచలం అల్లుడు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ కదా, అతను రెండు వ్యాక్సిన్లు తెచ్చి మామగారికి అత్తగారికి ఇచ్చాట. దాంతో నిన్న సింహాచలం ఫోన్ చేసి చెప్పాడు వాళ్ళిద్దరికీ కరోనా రాదని. దాంతో వాణ్ణి బతిమలాడి ఇంకో వ్యాక్సిన్ సంపాదించి నేను కూడా తీసుకున్నా అన్నాడు రామ్మూర్తి. ఇంత స్వార్థంగా ఉన్నారేమిట్రా, మీ ఇద్దరికంటే నేను పెద్దవాణ్ణి కదా, నాకు కూడా ఒక వ్యాక్సిన్ ఇప్పించకుండా మీరిద్దరూ తీసుకుంటారా అని ఫోన్ పెట్టేశాడు సుబ్బారావు కోపంతో. రెండు రోజుల తర్వాత సింహాచలం నుంచి ఫోన్ రావడంతో బహుశా తనకు కూడా ఒక వ్యాక్సిన్ ఇస్తాను రమ్మని చేశాడేమో అని సుబ్బారావు హలో అన్నాడు. అటువైపు నుంచి మరదలు కంగారుగా మాట్లాడుతూ చెప్పింది, మీ తమ్ముడికి ఉదయం నుంచి విపరీతంగా జ్వరం, డోకులు, వణుకుతూ ఉన్నారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, మీరు పెద్దవాళ్ళు అని చెప్తున్నాను అని ఫోన్ పెట్టేసింది. తనకు కూడా వ్యాక్సిన్ ఇప్పించలేదని కోపంతో ఉన్న సుబ్బారావు అంతా మర్చిపోయి కొడుకును తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికే తమ్ముడు వాళ్ళు రావడం, డాక్టర్ని కలవడం, టెస్ట్ చేసి కరోనా పాజిటివ్ అని చెప్పి అడ్మిట్ చేసుకోవడం అయిపోయింది. తమ్ముడి కొడుకు సుబ్బారావుకి ఎదురై జరిగింది చెప్పి, పెదనాన్నగారు మీరొకసారి డాక్టర్ గారితో మాట్లాడండి, నాకు భయంగా ఉంది అన్నాడు. సహజంగా రోగమంటే భయపడే సుబ్బారావుకి ఆ క్షణం ఎటువంటి భయం లేకుండా వెళ్ళి డాక్టర్ని కలిసి మాట్లాడాడు. మావాడు కరోనా రాకుండా వ్యాక్సిన్ తీసుకున్నాడు, అయినా ఎలా కరోనా వచ్చింది అని అడిగాడు డాక్టర్ని. కరోనాకి వ్యాక్సిన్ ఎక్కడొచ్చిందండి? కరోనా వస్తే తట్టుకోవడానికి ధైర్యం వచ్చే వ్యాక్సిన్ ఒకటి బాబా ధనార్జన్ కనిపెట్టింది వచ్చింది మార్కెట్లోకి. కరోనా పేషెంట్స్కి ధైర్యం కోసం గవర్నమెంట్ కూడా ఆ వ్యాక్సిన్ ఇస్తోంది. బహుశా మీ వాడు ఆ వ్యాక్సిన్ తీసుకున్నారనుకుంటా, అందుకనే ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు అన్నాడు డాక్టర్ నవ్వుతూ. రోజుకి లక్ష రూపాయలు అవుతుంది ఖర్చు. మీరు ఐదు రోజులకు సరిపడా డబ్బు కట్టి వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరూ ఉండడానికి వీల్లేదు అన్నాడు డాక్టర్ గారు. మరి మా తమ్ముడి దగ్గర ఎవరుంటారు మేము వెళ్ళిపోతే? మా తమ్ముడి కొడుకునైనా ఉండనివ్వండి అన్నాడు సుబ్బారావు.
ఉండాలంటే అతను కూడా అడ్మిట్ అవ్వాలి. అతను బాగానే ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీ థౌజండ్ రోజుకవుతుంది అన్నాడు. మా తమ్ముడి కొడుకు అయితే అయింది, నేను నాన్న దగ్గర ఉంటాను, నాకు రెసిస్టెన్స్ ఎక్కువగానే ఉంది అని బావగారు చెప్పారు అన్నాడు తల్లితో. చాలే ఊరుకో, పేషెంట్ దగ్గర డాక్టర్లే ఉండడం లేదు, నువ్వెలా ఉంటావు? రోజూ ఫోన్ చేసి తెలుసుకుందాం, ఈ హాస్పిటల్ వాళ్ళు మీ డాక్టర్ బావకి బాగా తెలిసిన వాళ్ళు అంటూ కొడుకుని లాక్కొని వెళ్ళిపోయింది సుబ్బారావు మరదలు. రెండవ రోజుకి సుబ్బారావు మరదలికి కూడా అవే లక్షణాలతో అదే హాస్పిటల్లో చేరింది. ఈ కథ ఇలా ఉండగా వ్యాక్సిన్ కరోనా రాకుండా కాపాడదని రామ్మూర్తికి తెలిసింది. తనకి రెసిస్టెన్స్ బాగా ఉందనుకుని ఊరంతా మాస్క్ లేకుండా చెడ తిరుగుడు తిరిగేశాడు. ఇప్పుడు తమ్ముడికి కరోనా రావడంతో భయంతో మంచం ఎక్కాడు. అతనికి కూడా జ్వరం, కళ్ళు తిరగడంతో హాస్పిటల్లో టెస్ట్ చేయించారు. టెస్ట్లో కరోనా పాజిటివ్. డబ్బు కట్టి వెంటనే జాయిన్ అవ్వండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. అయితే రామ్మూర్తికి అనుమానం వచ్చింది, తనని చూసిన డాక్టర్ మాస్క్ కూడా వేసుకోలేదేమిటి అని. అయితే రోజుకు లక్ష కట్టడం ఇష్టం లేక ఇంట్లోనే జాగ్రత్తగా ఉంటానని చెప్పి ఇంటికి వచ్చి జ్వరం మందులు పుచ్చుకుంటూ పాత పాటలు వింటూ గడుపుతున్నాడు. హాస్పిటల్ నుంచి ఎవరో రెండు మూడు సార్లు ఫోన్ చేసి ఇంట్లో ఉంటే ప్రమాదం, ఫీజు కొద్దిగా తగ్గిస్తాం అని చెప్పారు. ఆ భయం లేదులేండి, మా నాన్నగారికి జ్వరం తగ్గింది, రేపు అన్నం కూడా పెడదామనుకుంటున్నాం అని చెప్పాడు రామ్మూర్తి గారి అబ్బాయి. దాంతో హాస్పిటల్ వాళ్ళు కంగారు పడి మీ నాన్నగారి పేరేమిటి అని అడిగి, అరే ఆయనకి కరోనా నెగటివ్, ఎవరు చెప్పారు పాజిటివ్ అని అని ఫోన్ కట్ చేశారు. ఆ మాట వినగానే మంచం మీద నుంచి దిగ్గున లేచి డబ్బు గుంజడానికి కరోనా వచ్చింది అని చెప్పారు. నా దగ్గర వీళ్ళ వేషాలు అంటూ చెప్పులు వేసుకుని బయలుదేరాడు బజారుకి రామ్మూర్తి. ఈ విషయం తెలిసి సింహాచలం అతని భార్య కూడా అల్లుడితో చెప్పి వేరే ల్యాబ్లో బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే కరోనా నెగటివ్ అని వచ్చింది. వీళ్ల దుంపలు తెగ డబ్బు కోసం ఎంత నాటకం ఆడారో అనుకుని తమని వెంటనే డిశ్చార్జ్ చేయమని డాక్టర్ని అడిగారు. మీ ఇష్టం, మీ రెస్పాన్సిబిలిటీ మీద డిశ్చార్జ్ చేస్తాం, అయితే ఇంటి దగ్గర ప్రతిరోజు ఆవిరి పట్టండి, కరోనా తగ్గిపోతుంది అన్నాడు డబ్బంతా ఆవిరి చేసి. తమ్ముణ్ణి హాస్పిటల్లో చూసిన దగ్గర నుంచి సుబ్బారావుకి తెలియని భయంతో ఉలిక్కి పడుతున్నాడు. ఒకరోజు కొడుకుని పిలిచి ఎందుకైనా మంచిది కరోనా టెస్ట్ చేయించమని అడిగాడు. ఎందుకు నాన్నా, బాబాయ్ వాళ్లకు కూడా ఏమీ లేదు అని రిపోర్ట్ వచ్చింది, ఇంకా మీకెందుకు భయం అన్నాడు. అయినా తండ్రి వినకపోవడంతో కాలనీలో ఉన్న మంచి పేరున్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డాక్టర్కి చూపించాడు.
కరోనా టెస్ట్ ఎవరికి పడితే వారికి చేయరండి, మీరు చూడ్డానికి రాయిలాగా ఉన్నారు, మీకెందుకు టెస్ట్ అన్నాడు డాక్టర్ సుబ్బారావుతో. లేదండి, నాకెందుకో అనుమానంగా ఉంది, మీరు టెస్ట్ చేయకపోతే భయంతో చచ్చిపోతాను, మీరు టెస్ట్ చేయండి అని బలవంతం చేశాడు సుబ్బారావు. సరే మీ ఇష్టం, నాకేమైపోయింది అని డాక్టర్ టెస్ట్ చేశాడు. నెగటివ్ వచ్చింది. చూశారా, ఇప్పుడు భయం తగ్గిందా అంటూ ఉండగా సుబ్బారావు ఒక తుమ్ము తుమ్మాడు గట్టిగా. ఏమిటి ఇంకా మీ అనుమానం తీరలేదా? అయితే నేను చేసుకుని చూపిస్తాను చూడండి అని డాక్టర్ గారు టెస్ట్ చేసుకున్నారు. రిజల్ట్స్ పాజిటివ్ వచ్చింది. చచ్చాను రోయ్, ఈ స్టిఫ్స్ తగలడా, కరోనా ఉన్నవాడికి లేనట్లుగాను లేనివాడికి ఉన్నట్లుగాను చూపిస్తున్నాయి. దేవుడు, ఇప్పుడు నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి నాయనో అంటూ గబగబా పరిగెత్తాడు డాక్టర్. సరే తనకి లేదు అని తెలుసుకుని ఇంటికి చేరుకొని కరోనా విషయం మర్చిపోయాడు. వేరే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళిన ఈ డాక్టర్ గారితో అక్కడ డాక్టర్స్ అందరూ, మాకు కూడా ఈ స్ట్రిప్స్ మీద అనుమానం ఉంది, కాబట్టి అందరం కలిసి ఎవరైనా ఈ సబ్జెక్టు తెలిసిన సైంటిస్ట్ని కలుద్దాం అనుకుని ముంబైలో ఉన్న పెద్ద పేరున్న డాక్టర్ తిలక్ని కలిసి తమ డౌట్ని అడిగారు. ఆయన నవ్వుతూ, కరోనా రావడానికి కారణం మీరే, ఈ విధంగా గుంపులుగా తిరగడం వల్ల కరోనా తగ్గడం లేదు, రాసుకొని పూసుకొని తిరగడం మానేస్తే కరోనా బారిన పడరు. రోజు జామాకు కషాయం, అల్లం కషాయం, మిరియాల రసం వాడుతూ ఆవిరి పడుతూ శుభ్రత పాటించాలి, అంతే. దీనికి ఎటువంటి వ్యాక్సిన్లు అక్కర్లేదు. భగవంతుడు సృష్టిలో అన్ని రోగాలు కుదర్చడానికి సరిపడా మూలికలు ఆకులు ఇచ్చాడు అన్నాడు డాక్టర్ తిలక్. మరి ఈ డాక్టర్కు వచ్చిన పాజిటివ్ గురించి అని అడిగారు. కషాయాలు అవి చాలు అన్నారు తిలక్ గారు. ఇంతలో పాజిటివ్ వచ్చిన డాక్టర్ పెద్దగా తుమ్మి, thanks doctor, మా అనుమానం తీర్చారు అన్నాడు. వాళ్ళు అటు వెళ్ళగానే, చచ్చాంరా నాయనా, ఆ పాజిటివ్ గాడు నా మొహం మీద తుమ్మాడు, ఎందుకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేసుకోవాలని లోపలికి వెళ్ళాడు డాక్టర్ తిలక్. ఎవడి ప్రాణం వాడికి ఎక్కువ అంతేగా, ఎందుకైనా మంచిది జనంలోకి వెళ్ళకండి మాస్క్ లేకుండా. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.